Hi అండి, నమస్తే. Welcome to my channel Adire Anusha. ఈ రోజుల్లో చిన్న పెద్ద అని లేకుండా ప్రతి ఒక్కరికి తెల్ల జుట్టు అనేది వచ్చేస్తుందండి. సో వయసుతో సంబంధం అనేది ఏమీ లేదు. దాన్ని ఎలా కవర్ చేసుకోవాలా అని చెప్పేసి రకరకాల హెయిర్ కలర్స్ అయితే యూస్ చేస్తూ ఉంటాము. సో కొంతమందికి హెయిర్ కలర్స్ యూస్ చేయడం వల్ల ఏంటంటే జుట్టు అనేది ఊడిపోయే సమస్య కూడా ఉంటుంది. అలా కాకుండా న్యాచురల్గా మన హెయిర్ని బ్లాక్ కలర్లో ఎలా మార్చుకోవాలో ఈ వీడియోలో అయితే క్లియర్గా చూపిస్తాను. ఈ వీడియో అయితే మీ అందరికీ చాలా యూస్ఫుల్ అవుతుంది, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. సో మనకి ఇంట్లోనే బయట కొనే పని లేకుండా, కెమికల్స్ తెచ్చుకోకుండా ఇంట్లోనే న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో మనం హెయిర్ని చక్కగా కలర్ చేసుకోవచ్చండి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మీ తెల్ల జుట్టుని చక్కగా నల్లగా మార్చుకోవచ్చు. ఇలా కంటిన్యూషన్గా మంత్లీ ట్వైస్ చేశారంటే చక్కగా మంచి రిజల్ట్ వస్తుంది. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఇప్పుడు. దీనికోసం మనకి పెద్దగా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏమీ అవసరం లేదండి. ఒక రెండు గుప్పెళ్ళ ఆవాలు అయితే సరిపోతాయి, ఇంకా ఎక్స్ట్రా కూడా ఏమీ అవసరం లేదు. ఈ రెండు గుప్పెళ్ళ ఆవాలతో మనం దగ్గర దగ్గర మూడు నెలలకి సరిపోను హెయిర్ కలర్ని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాం న్యాచురల్గా. ఒక కడాయి తీసుకొని అందులోకి రెండు గుప్పెళ్ళ ఆవాలు అయితే వేసి చక్కగా ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆవాలు మన జుట్టుని న్యాచురల్గా వైట్ హెయిర్ని, తెల్ల జుట్టుని నల్లగా మార్చడానికి చాలా బాగా యూజ్ అవుతాయండి. మన సైడ్ కాదు కానీ నార్త్ సైడ్ అయితే ఎక్కువగా ఆవ నూనెని ఎక్కువగా యూజ్ చేసుకుంటూ ఉంటారు. మనం పారాషూట్ ఎలా యూజ్ చేస్తామో అట్లాగా. ఎందుకంటే ఆవ నూనెలో జుట్టుని సహజంగానే నలుపుగా మార్చే గుణం ఉంటుంది. అలానే జుట్టు పొడవుగా ఒత్తుగా పెరిగేలాగా కూడా ఈ ఆవాలు అనేవి చేస్తాయండి. సో మన జుట్టుకి ఎటువంటి ప్రాబ్లం అయితే రాదు మనం ప్రిపేర్ చేసే ఈ రెమెడీ వల్ల. సో చూడండి, ఈ విధంగా చిటపట్లాడుతూ వేగుతున్నాయి కదా. సో ఏదైనా ఒక ప్లేట్ పెట్టి just one or two seconds అట్లా కవర్ చేయండి. మళ్ళీ తీసుకొని ప్లేట్ అనేది మళ్ళీ ఫ్రై చేస్తూ ఉండాలి. ఈ ఆవాలు అనేది మనకి కలర్ అనేది చేంజ్ అయిపోవాలి. ఆవాలు వేసినప్పటికీ ఇవి ఫ్రై అయినప్పటికీ కలర్ అనేది బ్లాక్గా అయిపోతాయండి. వేసినప్పుడు నార్మల్గా ఉంటాయి బ్రౌన్ కలర్లో. సో ఇవి బాగా వేగిన తర్వాత కొంచెం బ్లాక్గా అవుతాయి అన్నమాట. చూస్తూ ఉంటారు కదా మీరే, మీకే అర్థమవుతుంది ఇవి ఎలా వేగాయి అని తెలుసుకోవాలి అని అంటే కనుక. ఇప్పుడు ఇవి ఫ్రై అయ్యేటప్పుడు ఇందులోంచి మనకి పొగెళ్ళ కూడా వస్తుంది కదా, అవి పూర్తిగా ఫ్రై అయితే నల్లగా అయిపోతాయండి, కనిపిస్తుంది వేరియేషను. ఇప్పటికే కొంచెం కనిపిస్తుంది కదా మీకు వేరియేషన్ అనేది. ఒక సిక్స్టీ పర్సెంట్ వరకు ఇవి ఫ్రై అయ్యాయండి. ఈ స్టేజ్లో నేను కొంచెం ఎండిన కరివేపాకునైతే తీసుకున్నానండి. అది వచ్చేసి ఒక గుప్పెడైతే తీసుకున్నాను. అది కూడా ఈ ఆవాలతో పాటు ఫ్రై చేసుకోవాలి. మీ దగ్గర ఉంటే ఒక గుప్పెడు గోరింటాకుని, ఒక గుప్పెడు మునగాకుని కూడా తీసుకోండి. అవి మీ దగ్గర అవైలబుల్గా లేకపోతే ఆవాలు అలాగే కరివేపాకు సరిపోతుందండి. చూడండి, ఈ విధంగా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ అయితే ఆపేసేయాలి. చూడండి, కరివేపాకు వేగిపోయింది, అలాగే ఆవాలు కూడా బ్లాక్గా మనకి వేగిపోయాయి బాగా తెలుస్తుంది కదా. ఇప్పుడు స్టవ్ ఆపేసేయండి. స్టవ్ ఆపేసి ఇవి పూర్తిగా చల్లారేంత వరకు పక్కనైతే ఉంచేయండి. ఇప్పుడైతే మనకి పూర్తిగా చల్లారేయండి. ఇప్పుడు నేను చేత్తో ఈ విధంగా నలిపి మీకు చూపిస్తున్నాను. కలర్ చూడండి ఏ విధంగా నల్లగా అవుతుందో. ఈ ఆవాల కలర్ అనేది మనకి చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుందండి. ఈ విధంగా అంటేనే నల్లగా అయిపోతుంది కదా. సో ఇప్పుడు వీటిని ఏం చేయాలి అంటే ఒక మిక్సీ జార్ అయితే తీసుకుందామండి. ఆ మిక్సీ జార్లోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆవాలు అలాగే ఈ కరివేపాకు ఉంది కదా, దాన్ని అయితే ఇందులోకి యాడ్ చేసేసుకుందాము. చూసారు కదా, ఇప్పుడు దీన్ని మనం మిక్సీ అయితే పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకునేటప్పుడు ఏంటంటే కంటిన్యూషన్గా పట్టకండి, పల్సిస్తూ పల్సిస్తూ పట్టండి మిక్సీ అనేది. ఇప్పుడు ఒకసారి మిక్సీ పట్టి నేను మీకు చూపించేస్తాను. చూడండి, మనకి ఆవాల్లో నుంచి నూనె అనేది రిలీజ్ అవుతుందండి. సో మనం మిక్సీ పట్టినప్పుడు కొంచెం ఈ విధంగా కొంచెం ముద్దగా ఫామ్ అవుతుందన్నమాట ఆ పౌడర్ అనేది. ఎందుకంటే మనం జనరల్గానే ఫ్రై చేసాం కదా ఆవాల్ని, అందులో నుంచి ఆవ నూనె అనేది రిలీజ్ అవుతుంది. సో ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందామండి. చూసారు కదా, మంచి కలర్ఫుల్గా అయితే ఈ కలర్ మనకి రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుని నేను మీకు చూపి చూపిస్తాను. ఈ విధంగా మొత్తం అంతా ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఎలా యూజ్ చేసుకోవాలి ఏంటి అనేది అయితే ఇప్పుడు ఇంపార్టెంట్ అండి. ఇది మిక్సీ చేసిన తర్వాత ఇందులో నుంచి ఆయిల్ రిలీజ్ అవుతుందని చెప్పాను కదా, దానివల్ల ఏంటంటే మనకి ఉండలు ఉండలుగా ఇది ఫామ్ అవుతుంది. కొంచెం సేపు మనం చేత్తో ఈ విధంగా మ్యాష్ చేసామంటే అవన్నీ నీట్గా వచ్చేస్తాయి. మనం స్టోర్ చేసుకునేటప్పుడు అయితే ఒక పావు గంట పాటు ఎండలో పెట్టి ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఇది ఎన్ని నెలలైనా సరే పాడైపోదండి, చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఎలా యూజ్ చేసుకోవాలి అనేది రెండు రకాలుగా చూపిస్తానండి. ఒకటి, మనం ఆయిల్ పెట్టుకున్న తల మీదైనా సరే, హెడ్ బాత్ చేసిన తల మీదైనా సరే, ఎక్కడైనా వైట్ హెయిర్ ఉంది అనుకోండి, చాలామందికి ఏంటంటే మన నుదురు మీద ఎక్కువ ఉంటుందండి. I mean కొంచెం పైన ఎక్కువ, ఇప్పుడు నేను పెడుతున్నాను కదా ఆ ప్లేస్లో కొంచెం మాత్రమే తెల్లగా అయినట్టు అట్లా ఉంటుందన్నమాట. కొంచానికి కలర్ ఏం వేస్తాంలే పోనీలే అని అలా ఉంచేద్దాం అనుకుంటారు కొంతమంది. కొంతమంది హెయిర్ మరీ వైట్గా కనిపిస్తే బాగుండదని చెప్పి కలర్ వేస్తారు. కొంతమంది ఆలోచిస్తూ ఉంటారు ఇలా కలర్ వేస్తే హెయిర్ డ్యామేజ్ అయిపోతుంది, ఊడిపోతుంది, ఎందుకు అట్లా అని చెప్పేసి అని. సో ఈ విధంగా అయితే దీన్ని ట్రై చేయండి, ఎక్సలెంట్ రిజల్ట్ అయితే మీకు ఉంటాయి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, మనం ప్రిపేర్ చేసుకున్న పౌడర్ని తీసుకొని చక్కగా ఈ విధంగా అప్లై చేసుకుని కొంచెం టచ్అప్ లాగా చేసేయండి చాలు. ఈ విధంగా చేశారంటే మీకు హెయిర్ గ్యాప్స్ ఉన్నా కనిపించవు. చాలామందికి పల్చగా ఉంటుంది తల అనేది, ఎక్కువ ఓపెన్ ప్లేస్ కనిపిస్తూ ఉంటుంది. సో అటువంటి వాళ్ళు కూడా దీన్ని చక్కగా టచ్అప్ లాగా యూస్ చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా. అట్లాగే వైట్ హెయిర్ ఉన్నా కూడా ఇప్పుడు నేను ఎట్లా అయితే కొంచెం ఈ పౌడర్ని తీసుకుని దాని మీద అప్లై చేస్తున్నానో అట్లా అప్లై చేసేసుకొని తర్వాత తల అనేది దువ్వేసుకోవచ్చు చాలా నీట్గా. మీకు ఎక్కడ ఉంది అనిపిస్తే అక్కడ ఆ విధంగా మీరు టచ్అప్ అయితే చేసేయండి. మీరు అసలు కలర్ వేసిన సంగతి కూడా ఎవరికీ తెలియదండి. చాలామందికి మాడు పైన అక్కడక్కడ వైట్ హెయిర్ అనేది ఉంటుంది, తల మొత్తం ఉండదు కానీ. సో అటువంటి వాళ్ళకు కూడా ఇట్లా ఈ విధంగా మాడు పైన కొంచెం కలర్ తీసుకొని ఈ విధంగా వేసేసుకుని టచ్అప్ చేసుకున్నారంటే చక్కగా తలలో కలిసిపోతుందండి. అసలు మీరు ఈ కొంచెం కోసం హెయిర్ కలర్ వేసుకోవాలా అని చెప్పి చాలామందికి ఇబ్బందిగా ఉంటుంది. సో అటువంటి వాళ్ళు ఈ విధంగా ట్రై చేయండి, ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది. అలాగే కొంతమందికి డౌట్ రావచ్చు, ఇది వాటర్ ఎక్కడైనా మేము ఈ విధంగా పెట్టుకుని వెళ్ళినప్పుడు ఏ ఫంక్షన్కి కానీ బయటకు కానీ ఎప్పుడైనా ఏదైనా వర్షం పడి తల తడిచినా కూడా ఈ కలర్ అంతా కారిపోతుందేమో అని చెప్పి, అసలు ఏం కారదండి. అది సబ్బుతో కడిగితే కానీ పోదనమాట. అంతేగాని కలరు వాటర్కి పోవటం అనేది అయితే ఏం ఉండదు. చక్కగా ఈ విధంగా మొత్తం అప్లై చేసేసుకోండి. అప్పటికప్పుడు ఎక్కువ శ్రమ పడకుండా మనం ఈజీగా వైట్ హెయిర్ని బ్లాక్గా ఇన్స్టాంట్గా అయితే ఈ విధంగా మార్చుకోవచ్చు. ఎప్పుడైనా అర్జెంటుగా ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు హెయిర్ కలర్ వేసుకోవటం ఇష్టం ఇష్టం లేని వాళ్ళు ఈ విధంగా అయితే ట్రై చేయండి. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. చాలా న్యాచురల్గా కూడా ఉంటుంది. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా న్యాచురల్ ఇంగ్రీడియంట్సే కాబట్టి. అండ్ ఇంకొక మెథడ్ కూడా నేను మీకు చూపిస్తాను. అండ్ ఇప్పుడు నేను చెప్పాను కదా ఇది వాటర్ ప్రూఫ్ అనేది చాలామందికి నమ్మకం ఉండదు. సో అందుకోసం నేను అది కూడా నేను చూపిస్తున్నానండి. ఒకసారి మనం ప్రిపేర్ చేసిన పౌడర్ని చేతికి ఈ విధంగా రాసుకున్నాను కదా, ఇప్పుడు వాటర్ అయితే తీసుకుంటున్నానండి. వాటర్లో ఒకసారి నా హ్యాండ్ డిప్ చేసి మీకు చూపిస్తాను, మీకే క్లియర్గా వేరియేషన్ అనేది అర్థమవుతుంది, ఇది పోతుందా పోదా అని చెప్పేసి అని. నేను లైట్గానే రాసుకున్నాను చేతులకి. ఒకసారి ఈ విధంగా చేత్తో అంటున్నాను అనమాట. చూడండి ఎంత నల్లగా ఉందో, ఏం పోదండి. బయటికి వెళ్ళినప్పుడు ఎప్పుడైనా వర్షం పడి తలదలిచినా ఫేస్ అంతా అయిపోయిద్దేమో అని అనుకోవద్దు, కారిపోయిద్దేమోనని. ఏమీ అవ్వదు, మీరు ఎలా వేశారో అట్లనే ఉంటుంది. చూసారు కదా. అండ్ ఇంకొక మెథడ్ అయితే ఇప్పుడు నేను చూపిస్తాను. ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక స్పూన్ మనం ప్రిపేర్ చేసిన పౌడర్ వేసుకున్నానండి. అలాగే ఒక స్పూన్ అలాగే కొంచెం పారాషూట్ ఆయిల్ వేసుకున్నాను. ఈ పారాషూట్ ఆయిల్ ప్లేస్లో మీ దగ్గర ఆవు నూనె ఉంటే యూస్ చేసుకోవచ్చు అండి, లేని వాళ్ళు పారాషూట్ ఆయిల్ యూస్ చేసుకోండి. ఒకసారి దీన్ని మొత్తాన్ని చక్కగా కలిపేసుకోండి. కలిపేసుకొని ఇప్పుడు దీన్ని ఎలా అప్లై చేయాలో చూపిస్తాను చూడండి. కొంచెం రాసుకుంటానే చేతికంతా స్ప్రెడ్ అయిపోతుందండి. సో ఎంత బ్లాక్గా అనిపిస్తుందో హ్యాండ్ మీద అప్లై చేసి నేను మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా మీరు తలకి అప్లై చేసుకోవాలండి. హెడ్ బాత్ చేసే ఒక హాఫ్ అన్ అవర్ ముందు చక్కగా ఈ విధంగా తలకి ప్యాక్ లాగా వేసుకొని తర్వాత హెడ్ బాత్ చేయొచ్చు. అప్పుడు న్యాచురల్గా ఏంటంటే అట్లా చేస్తూ చేస్తూ ఉంటే ఉంటే మనకి ఒక రెండు మూడు నెలల్లో పూర్తిగా మన వైట్ హెయిర్ అనేది బ్లాక్ హెయిర్గా మారిపోతూ ఉంటుంది. ఇన్స్టెంట్గా ఒక్క రోజులో ఏ ప్యాక్ కూడా మనకి రిజల్ట్ అనేది ఇవ్వలేదండి. ఒకసారి ఇట్లా వేసుకున్నారనుకోండి, తర్వాత హెడ్ బాత్ చేసి అట్లా రొటీన్గా మనం చేస్తూ ఉంటే న్యాచురల్గానే మన తెల్ల జుట్టు మొత్తం నల్లగా మారిపోతుందండి. రిజల్ట్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీ అందరికీ చాలా బాగా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఈ వీడియో షేర్ చేయండి, సో that తెలియని వాళ్ళకి కూడా కొంచెం యూజ్ అవుతుంది. Thanks for watching.